ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, CM రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం, ప్రజలందరికీ ఊహించని గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. శాస్త్ర సాంకేతిక రంగాల్లో వస్తున్నటువంటి విప్లవాత్మక మార్పులను దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం మరో కొత్త పథకాన్ని శ్రీకారం చుట్టబోతుంది. రాష్ట్రంలో ప్రతి పల్లెకు మూడు వందల రూపాయలకే internet connection, cable T V, e education సేవలు అందించేందుకు రంగం సిద్ధం చేసింది. పైలట్ ప్రాజెక్టులో భాగంగా మొదట నారాయణపేట, అదేవిధంగా సంగారెడ్డి, పెద్దపల్లి జిల్లాలో ఇంటింటికి ఇంటర్నెట్ కనెక్షన్ పథకాన్ని రేపు CM రేవంత్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించనున్నారు. కాగా కేవలం తెలంగాణలో మాత్రమే కాకుండా దేశంలో అన్ని గ్రామాలకు ఇంటర్నెట్ సౌకర్యం కల్పించాలని కేంద్ర ప్రభుత్వం భారత్ నెట్ పేరుతో ఈ పథకాన్ని ప్రారంభించింది. అయితే ఫైబర్ నెట్ కనెక్షన్ బాధ్యతను టీ ఫైబర్ సంస్థ దక్కించుకుంది. ఇంటింటికి ఇంటర్నెట్ కనెక్షన్ పథకం కోసం ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఐదు వందల కోట్లను బడ్జెట్ అయితే కేటాయించింది. పథకంలో భాగంగా ఇరవై ఎంబీబీఎస్ స్పీడ్తో సర్కార్ ఇంటింటికి ఇంటర్నెట్ సేవలు అయితే అందజేయనుంది. అదేవిధంగా గ్రామాల్లో ప్రభుత్వ కార్యాలయాల్లో, గవర్నమెంట్ పాఠశాలలకు, అంగన్వాడీ అంగన్వాడీలకు ఉచిత కనెక్షన్లు అయితే ఇవ్వనున్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతను దృష్టిలో పెట్టుకొని నేరాల కట్టడికి.